Hi friends, welcome to B S K education channel. Friends, మీరు కనుక మా ఛానల్ మొదటగా విజిట్ చేసినట్లయితే ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. మరియు అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు అప్లోడ్ చేసే జాబ్ అప్డేట్స్ను నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కు పొందుతారు. Hi friends, welcome to B S K education channel. Friends, ఈరోజు మరో ముఖ్యమైన ఇంపార్టెంట్ జాబ్ అప్డేట్తో ముందుకు వచ్చాం. S B I State Bank of India తరపు నుంచి జూనియర్ అసోసియేట్ సంబంధించి కస్టమర్ అండ్ సపోర్ట్ సేల్ డిపార్ట్మెంట్లో దాదాపు ఎనిమిది వేల పైచిలుకు ఖాళీలకు గాను ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ట్వెల్త్ నుంచి మే థర్డ్ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. మరి ఇది ఆన్లైన్లో అప్లై చేసుకునే లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాం. అభ్యర్థులు అక్కడి నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు మరియు నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేస్తారో వారికి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి జూన్ టూ థౌజండ్ నైన్టీన్ మంత్లో కండక్ట్ చేశారు. మరి ప్రిలిమినరీ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వారికి మెయిన్ ఎగ్జామినేషన్ను ఆగస్టు టెన్త్ రోజున కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు వేకెన్సీస్ వివరాలు చూసినట్లయితే ఏపీ అభ్యర్థులకు చూసినట్లయితే అమరావతి సర్కిల్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు అండ్ ఉర్దూ సంబంధించి మొత్తంగా వేకెన్సీస్ అమరావతి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల యాభై మూడు ఉన్నాయి. మరియు ఇక్కడ బ్యాక్లాగ్ వేకెన్సీస్ చూసినట్లయితే అమరావతి ఏపీలో ఎటువంటి బ్యాక్లాగ్ వేకెన్సీస్ అనేవి లేవు. అనగా ఏపీ సంబంధించి అభ్యర్థుల కోసం రెండు వందల యాభై మూడు ఖాళీలు ఉన్నాయి. మరియు నెక్స్ట్ ఎవరైతే తెలంగాణ అభ్యర్థులు అప్లై చేయాలనుకున్నారో వారు హైదరాబాద్ రీజియన్ చూసినట్లయితే హైదరాబాద్ తెలంగాణ సంబంధించి Telugu, Urdu, Hindi language not preferable ఇవ్వడం జరుగుతుంది. వారి కోసం మొత్తం జాబ్స్ వచ్చేసి నాలుగు వందల ఇరవై ఐదు రెగ్యులర్ జాబ్స్ ఉన్నాయి. మరి అలాగే బ్యాక్లాగ్ వేకెన్సీస్ వచ్చేసి మొత్తంగా ముప్పై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి, బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఉన్నాయి. అనగా నాలుగు వందల ఇరవై ఐదు రెగ్యులర్ వేకెన్సీస్ మరియు ముప్పై తొమ్మిది బ్యాక్లాగ్ వేకెన్సీస్ గాను తెలంగాణ అభ్యర్థుల కోసం ఈ నోటిఫికేషన్లో అవకాశం ఇవ్వడం జరిగింది. మరియు మొత్తంగా వేకెన్సీస్ చూసినట్లయితే ఎనిమిది వేల ఆరు వందల పైసలకు జాబ్స్ కానీ నోటిఫికేషన్ విడుదలైంది. ఇప్పుడు నోటిఫికేషన్ యొక్క మిగతా వివరాలు చూసినట్లయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే August thirty first two thousand nineteen వరకు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు, అప్పటి వరకు డిగ్రీ సర్టిఫికేట్ పొందేవారు కంప్లీట్ ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. మరియు ఏజ్ లిమిట్ చూసినట్లయితే ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోపున వారు అప్లై చేసుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి five years age relaxation, O B C వారికి three years age relaxation, physically handicapped వారికి maximum ten years age relaxation అనేది ఉంటుంది. ఇది అభ్యర్థులు గమనించి ఈ జాబ్స్కి అప్లై చేసుకోగలరు. నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ యొక్క మిగతా వివరాలు చూసినట్లయితే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న వారికి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రెండు స్టేజెస్లో ఉంటుంది. మొదటిగా ప్రిలిమినరీ ఎగ్జామ్ను కండక్ట్ చేసి దాంట్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఒక పోస్టుకు పది మంది చొప్పున మెయిన్ ఎగ్జామినేషన్కు షార్ట్ లిస్ట్ చేయబడుతుంది. అలా మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి దాంట్లో షార్ట్ లిస్ట్ అయిన వారికి డైరెక్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అనగా ఇక్కడ ముఖ్య గమనిక ఏంటంటే ప్రిలిమినరీ ఎగ్జామ్లో మార్కులను ఎటువంటి ఫైనల్ సెలక్షన్కు కన్సిడర్ చేయరు. ఓన్లీ మీకు మెయిన్ ఎగ్జామ్లో వచ్చిన మార్కుల ఆధారంగానే ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది తయారు చేయబడుతుంది. మరి ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాం. మరియు దీనికి సంబంధించి అప్లికేషన్ ఫీజు వివరాలు చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వారైతే one twenty five rupees pay చేయాల్సి ఉంటుంది. అదే general and O B C and E W S అభ్యర్థులు అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. మరియు దీనికి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ సంబంధించి హాల్ టికెట్స్ అనేవి ఎగ్జామినేషన్ డేట్స్కు సంబంధించి వన్ వీక్ ముందు మీకు పొందుపరుస్తామని అఫీషియల్ వర్గాలు తెలియజేశాయి. మరియు నెక్స్ట్ మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి జూలై ఫోర్త్ వీక్లో మెయిన్ ఎగ్జామినేషన్ సంబంధించి హాల్ టికెట్స్ను వెబ్సైట్లో పొందుపరుస్తామని తెలియజేసింది. దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు చూసినట్లయితే ఎవరైతే ఏపీ అభ్యర్థులు ఉంటారో వారికి ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి చీరాల, చిత్తూరు, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం ప్రాంతాల్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఉన్నాయి. అదే తెలంగాణ అభ్యర్థులు అయితే హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ప్రాంతాల్లో వీరికి ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఎస్బీఐ సంబంధించి జూనియర్ అసోసియేట్ నోటిఫికేషన్ సంబంధించి వివరాలు. మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి, నాకు రిప్లై పడుతుంది. నెక్స్ట్ జూనియర్ అసోసియేట్ సంబంధించి నోటిఫికేషన్ మీద ఎగ్జామినేషన్ ప్యాటర్న్, సెలక్షన్ ప్యాటర్న్ మరియు నెక్స్ట్ దీనికి సంబంధించి ఇంపార్టెంట్ రిఫరెన్స్ బుక్స్ పై వీడియో అప్లోడ్ చేయబడుతుంది. అవి మిస్ కాకుండా ఉండాలంటే మన బీఎస్కే ఎడ్యుకేషన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు అలాగే నెక్స్ట్ దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన బీఎస్కే ఎడ్యుకేషన్ ఛానల్లో పోస్ట్ చేయబడుతుంది. Friends, thank you for watching.